ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
హిందూపురం శాసనసభ్యుడు నందమూరి బాలకృష్ణ వ్యాఖ్యలను వక్రీకరించాల్సిన అవసరం లేదన్న బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి. హిందూపురం జిల్లా కేంద్రం కావాలని నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్నారని, ఈ అంశంపై ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా తాను కట్టుబడి ఉంటానని ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలను వక్రీకరించి చూడాల్సిన అవసరం లేదని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. పుట్టపర్తిలో బీజేపీ నూతన కార్యాలయ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి బీజేపీ చేపట్టే అభ్యర్థుల నమోదు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో ప్రారంభమైందన్నారు. భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసేందుకు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం వేగవంతం చేసినట్లు తెలియజేశారు. ఒక ఎమ్మెల్యేగా తన నియోజకవర్గం జిల్లా కేంద్రం కావాలని బాలకృష్ణ కోరుకుంటున్న వ్యాఖ్యలను మనం తప్పుపట్టాల్సిన అవసరం లేదన్నారు. ఏదేమైనా ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటానని బాలకృష్ణ పేర్కొన్నట్లు తెలియజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సత్యసాయి భక్తుల అభిప్రాయాలను, మనోభావాలను పరిగణలోకి తీసుకుంటాయని తాను భావిస్తున్నట్లు తెలియజేశారు. సత్యసాయిబాబా నడియాడిన ఈ ప్రాంతం జిల్లా కేంద్రం కావడం సంతోషమని, ఇక్కడ జిల్లా కార్యాలయాల శాశ్వత నిర్మాణాలు చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా స్టాఫర్ బాలు, AR5 news, Puttaparthi.
మేము కట్టుబడి ఉంటామనేది కూడా బాలకృష్ణ గారు చెప్పారు. కాబట్టి బాలకృష్ణ గారి వ్యాఖ్యలను మనం వర్గీకరించాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పుట్టపర్తిలోని జిల్లా కేంద్రం ఉంటుంది, భగవాన్ సత్యసాయిబాబా గారి పేరు ఉంటుంది. ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పుట్టపర్తిని అభివృద్ధి చేస్తాయి. భగవాన్ సత్యసాయిబాబా గారి భక్తులు కానీ లేకపోతే వాళ్ళ అభిప్రాయాలు కానీ ఖచ్చితంగా.